హలో ఎవ్రీవన్, this is Asha. Welcome to my channel. ఇది shiridi ట్రిప్ పార్ట్ 2 వీడియో అండి. పార్ట్ 1 చూడకపోతే చూడండి, దానిలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. రూమ్స్ గురించి, జర్నీ గురించి, ఫుడ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఆ పార్ట్ కూడా చూడండి, చూడని వాళ్ళు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, అడగండి. నేను వితిన్ 5 మినిట్స్లో మీకు రిప్లై అయితే ఇస్తాను. మేము రూమ్ దగ్గర నుంచి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అది ఎలా వెళ్ళాలో ఏంటో అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మేమున్నది సాయి ఆశ్రమం రూమ్స్లో అండి. ఇక్కడ నుంచి మనకి టెంపుల్కి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అందుకని ట్రస్ట్ వాళ్ళే మనకి బస్ అనేది పంపిస్తారు. ఇది 15 మినిట్స్కి ఒకసారి అయితే బస్సు వస్తుంది. మనం ఆ బస్ ఎక్కి వెళ్ళొచ్చు. ఫ్రీ అండి ఈ బస్ అయితే. మనం బస్సు కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కూర్చొని ఉండొచ్చండి, నిలబడాల్సిన అవసరం కూడా లేదు. అందరూ కూర్చోవడానికి చైర్స్ కూడా అరేంజ్ చేశారు. బస్ అయితే వచ్చేసింది. మేము లైన్లో బస్సులో ఎక్కడానికి వెళ్తున్నాము. ఎక్కి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. మనం బస్ దిగానే ఇక్కడ మీకు ఫోన్ లాకర్స్, షూ లాకర్స్ ఉన్నాయని మన దగ్గరకు వస్తారండి. అవి ఏవి నమ్మద్దు. మేమైతే ఎన్నిసార్లు వెళ్ళామో కానీ ఇప్పుడైతే మేము మోసపోయామండి. మీరు అలా మోసపోవద్దు. మనం ముందుకు వెళ్ళగానే ఫ్రీ లాకర్స్, మొబైల్ పెట్టుకోవడానికి 5 రూపీస్ కడితే శుభ్రంగా టెంపుల్ వాళ్ళే మనకి అరేంజ్ చేశారండి. వాళ్ళ మాటలైతే మీరు నమ్మొద్దు, చాలా మోసపోయామండి. మీరు అలా మోసపోవద్దు. ఇక్కడ మా షాప్లో ఫ్రీగా పెట్టుకోండి, మీకేమి డబ్బులు అనేది తీసుకోము అది ఇది అని చెప్పి తీసుకెళ్లారండి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ మా షాప్లో ఏదో ఒకటి కొనుక్కుంటారులే అనే ఉద్దేశంతో తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకైతే 1000తో అన్నీ కొనుక్కోవాల్సి వచ్చింది. అవి అనేది మన బయట 200లోనే వచ్చేస్తాయండి. ఇలా మీరైతే మోసపోవద్దు. మేము దర్శనానికైతే ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. మనిషికి వచ్చేసి 200 అండి. అది పెద్దవాళ్ళు అయితే 60 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి ఫ్రీ దర్శనము. అది కూడా ఎలా వెళ్ళాలో ఎట్లా వెళ్ళాలో కూడా చూపిస్తాను, చూసేయండి. సీనియర్ సిటిజన్స్కి అయితే ఫ్రీగా ఉంటుందండి దర్శనము. ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకెళ్ళకపోతే లోపలికి అలౌ చేయరు. టీన్ పార్క్ అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు ఖాళీ ఉన్న టైంలో 600 తీసుకుంటారు దానికైతే. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే ఎవరైనా తప్పిపోతే అనౌన్స్మెంట్ చేయడానికనని ఉంటుందండి. అది జస్ట్ గుర్తుపెట్టుకోవడానికనని చూపిస్తున్నాను. ఇవి పూలు, దండలు, ప్రసాదాలు అమ్మే షాప్స్ అండి. అలా ముందుకెళ్తే మనము మనకి దర్శనానికి పెయిడ్ దర్శనం అయితే 200ది. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళామండి. 200 టికెట్. మీరు అప్పటికప్పుడు బుక్ చేసుకొని వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. థర్డ్ గేట్లో నుంచి అలౌ చేస్తారు మనల్ని. ఇవి వచ్చేసి మొబైల్ లాకర్స్ అండి. 5 రూపీస్ తీసుకొని లాకర్లో మనం మొబైల్ కానీ కెమెరా కానీ పెట్టుకోవచ్చు. షూస్ కూడా పెట్టుకోవచ్చు అండి ఫ్రీగానేనండి. ఇవన్నీ షూ పెట్టుకునే కౌంటర్స్. అలా ముందుకెళ్ళి చూసుకుంటూ వెళ్దాం. ఈ షూ లాకర్స్ ఇన్నిసార్లు ఎందుకు చూపిస్తున్నానంటే బయట వాళ్ళని నమ్మకుండా ఉంటారని చూపిస్తున్నానండి. ఎవరి మాటలా నమ్మొద్దు. ఖచ్చితంగా మనకి మొబైల్ పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి లాకర్స్ అయితే ఉంటాయి. మీరు నమ్మొద్దండి ఎవరి మాట. లాకర్స్ ఉంటాయి ఖచ్చితంగా. టెంపుల్ వాళ్ళు మనకి అరేంజ్ చేశారు ఇవన్నీ. మనం చక్కగా షూస్ అనేది అక్కడ పెట్టేసుకొని, మొబైల్స్ పెట్టేసుకొని దర్శనానికి వెళ్ళొచ్చి మనం మన షూస్ కానీ మన మొబైల్స్ కానీ తీసేసుకోవచ్చు. వాటికి అనేది మనకు అసలు ఇబ్బందే ఉండదండి. చక్కగా మనం అలా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత లోకల్ టెంపుల్స్ అనేది విజిట్ చేయాలని మేము వెళ్తున్నాము ముందుకి. షిరిడి లోకల్లో చాలా టెంపుల్స్ అయితే ఫేమస్ ఉన్నాయండి. అవి చూడడానికి అయితే వెళ్తున్నాను నేను. ఇప్పుడు చూపిస్తానండి మీకు అన్ని టెంపుల్స్ని. అలా ముందుకెళ్ళాలి. ఇది సెకండ్ గేట్, VIP gate అండి. అలా ముందుకైతే వెళ్ళిపోదాం. చాలా ప్రశాంతంగా ఉందండి. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత బాబాగారి దర్శనం మాకైతే ఒక 30 మినిట్స్లో అయిపోయిందండి. మామూలుగా అయితే 2 అవర్స్ అయితే పడుతుంది. ఇది బాగా సంక్రాంతి టైం కదండి, బాగా రష్గా ఉంది. ముందుకైతే వెళ్తున్నాం మేము. చాలామంది వచ్చారండి సంక్రాంతి పండక్కి. జనాలు బాగా సెలవులు ఉన్నాయి కదా, బాగా చాలామంది షిరిడికి చాలామంది వచ్చారు. మాకు అందుకే మాకు ట్రైన్వి టికెట్స్ అయితే అందలేదండి. అంటే మాకు గుంటూరు నుంచి డైరెక్ట్గా అందలేదు, అందుకే స్టాపులుగా సికింద్రాబాద్ నుంచి రావాల్సి వచ్చింది. అలా ముందుకు వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్స్ గేట్ అన్నాను కదండి, ఇది వాళ్ళతో పాటు ఒకళ్ళైతే వెళ్ళొచ్చండి. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మనకి షాప్స్ అనేవి ఉంటాయండి. షాప్స్, హోటల్స్, సాయి కాంప్లెక్స్ అని ఉంటుందండి. దానిలో చాలా షాప్స్ అయితే ఉంటాయి. మనకి ఏవి కావాలన్నా దొరుకుతాయండి. శుభ్రంగా అన్నీ పర్చేజ్ చేసుకోవచ్చు మనం. అంతా అయిపోయిన తర్వాత ఇంకా లోకల్ టెంపుల్స్ చూసుకోవచ్చు మనం.
మొత్తం ఇదంతా షాప్సేనండి. అలా ముందుకెళ్ళి షాపింగ్ చేసుకొని శుభ్రంగా మనం అంతా టెంపుల్స్ అంతా చూసుకొని రావచ్చు. బయట మనకి ఫుడ్ అనేది దొరుకుతుంది, హోటల్స్ అనేవి ఉంటాయి. అవి కూడా తినేసి చక్కగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. పెయిడ్ దర్శనం 200ది ఇలా వెళ్ళిపోవాలండి. ఇదొక షాపింగ్ కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్లోకి వెళ్ళి మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చండి. చాలా షాప్స్ అయితే ఉంటాయి, ఇక్కడ దొరకనివంటూ ఉండవు. శ్రీ లక్ష్మీ అమ్మవారి టెంపుల్, అష్టలక్ష్మి టెంపుల్ అండి. అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. మనం ముందు టెంపుల్లోకి వెళ్ళిపోదాం. చూడండి, టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉంది. లోపలికైతే వెళ్దామండి. లోపలికి వెళ్తున్నాను, చూడండి ఎలా ఉందో. చూడండి, ముందు వెళ్ళగానే మనకి ఇలా ఎంట్రన్స్లోనే ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ శివయ్య దర్శనం ఇస్తాడు చూడండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడు శివయ్య. తర్వాత బాబాగారు దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి అమ్మవారు. ఇక్కడ లోకల్స్ అయితే పూజలు చేసుకుంటున్నారండి. ఆడవాళ్ళంతా ఇలా వచ్చి ఏదో ప్రసాదాలు పెట్టి పూజలు అనేది చేసుకుంటున్నారు. ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నామండి మేము. ఆటో అయితే మాట్లాడుకున్నాము. మొత్తం టెంపుల్స్ చూపించినందుకు 800 అయితే తీసుకున్నాడండి మాకు. మొత్తం ఈ జర్నీ అయితే ఇలా ఉంది. చూడండి, ఒక టెంపుల్కి ఒక టెంపుల్కి ఎంత గ్యాప్ ఉందో. ఇదైతే వినాయకుడు టెంపుల్ అండి. పంచముఖ వినాయకుడు టెంపుల్. మన తెలుగు వాళ్ళే కట్టించారంట. ఇక్కడ తెలుగులోనే రాసి ఉంటుందండి వినాయకుడు అనని, విఘ్నేశ్వర ఆలయం అనని. ఆలయాన్ని తీయకూడదని అన్నారు. చాలా బాగుందండి వినాయకుడు గుడి అయితే. దర్శనం అయిపోయిందండి, మేము బయలుదేరాము. విఘ్నేశ్వర ఆలయం చాలా బాగుంది. చూడండి లోకల్స్ ఎలా పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, అక్కడ కూడా పూజలు చేస్తున్నారు. మనం పొలాల్లోంచి వెళ్ళాలండి. ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. అలా వెళ్తూ ఉన్నాము. ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉంది.
చూడండి ఎంత గ్యాప్ ఉందో ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి. చూడండి ఇలా లోకల్స్ అయితే ఇలా పెట్టుకొని టెంపుల్స్లో వచ్చి వాళ్ళు వాయినాలు ఇచ్చుకోవడం కానీ, వాళ్ళ మార్వాడి టైప్లో వాళ్ళు చీరలు కట్టుకొని ఆ ముక్కు పుడకలు పెట్టుకొని అలా ఉన్నారు. విఠలేశ్వర స్వామి గుడి అంట. ఇక్కడైతే నాకు ఒక బాగా నచ్చిందండి ఈ టెంపుల్. చూడండి లోపల ఈ లోకల్స్ ఎలా చేస్తున్నారు. ఇవన్నీ తీసుకొచ్చి ప్రసాదంలాగా దేవుడికి సమర్పించి వాళ్ళు కూడా వాయినాలు ఇచ్చుకుంటున్నారండి. నాకు కూడా ఇచ్చింది అమ్మాయి. మా దగ్గర అయితే ఆశీర్వాదం అనేది కూడా తీసుకుందండి. అలా చేయాలంట, అందరూ అవన్నీ దేవుడికి సమర్పించి ఒకళ్ళకొకళ్ళు వాయినాలు ఇచ్చుకుంటున్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు, స్వామివారు, అమ్మవారు. ఆ అమ్మాయి అయితే నాకు వాయినం అయితే ఇచ్చింది, నా దగ్గర ఆశీర్వాదం తీసుకుందండి. చాలా చక్కగా అనిపించింది. అందరూ ఇలానే చేసుకుంటున్నారండి అక్కడ టెంపుల్స్లో. ఆ అమ్మాయి నా దగ్గర ఇలా చేసి వాయినం ఇచ్చి ఫోటో తీసుకోమని అని చెప్పి చాలా మంచిగా అనిపించింది. చూడండి వాళ్ళ చీర కట్టు కానీ, వాళ్ళు రెడీ అవ్వటం కానీ, అలా ఎలా రెడీ అయ్యారో చాలా చక్కగా రెడీ అయ్యారండి. దారి పొడుగుతున్నా కూడా ఇలానే చూడొచ్చు ఆడవాళ్ళని. అయిపోయింది, మేమైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. చూడండి చాలామంది అలా స్వాములు వారు ఉన్నారండి. చాలామంది గురువులు ఉన్నారు. ఆ గురువులకి అందరికీ సమర్పించి వాళ్ళందరూ ఒకళ్ళకొకళ్ళు వాయినాలు తీసుకుంటున్నారండి. చూపిస్తాను చూడండి, అందరూ గురువులేనండి వీళ్ళందరూ. ఆ గురువుల దగ్గర సమర్పిస్తున్నారు ప్రసాదాలని. ప్రసాదాలని సమర్పించి ఒకరికొకళ్ళు వాయినాలు ఇచ్చుకుంటున్నారు. చాలా బాగా అనిపించిందండి. చూడండి ఎంతమంది, ఇంకా చాలామంది వెళ్ళిపోయారండి, క్లీన్ చేస్తున్నారు. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది కూడా, ఫేమస్ అయిన టెంపుల్ అని చెప్పారు. బయటకు వచ్చేసాం. ఇంకా ఇది వచ్చేసి మారేడు చెట్టు అండి. ఇక్కడ కూడా పూజలు అనేది చేస్తున్నారు. రావి చెట్టు, సారీ. ఇది వచ్చేసి వేరే టెంపుల్ అండి.
ఇక్కడే బాబా గారిని ఆవో సాయి అని పిలిచారంట పూజారి గారు. సాయిబాబా గారికి అప్పుడే ఆ సాయిబాబా అని పేరు అనేది ఇక్కడి నుంచే వచ్చిందంట. చూడండి, వీళ్ళందరూ గురువు గారులండి. బాబా గారికి ఇక్కడి నుంచే పేరు అనేది వచ్చింది సాయిబాబా అని. ఇక్కడ ఆయన వస్త్రాలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఆయన ధరించిన బట్టలు అంట ఇవి. ఆయన వేసుకున్న చెప్పులు, నాణ్యాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే పల్లకి కూడా ఉందండి. ఇంకా పల్లకి అండి ఇది. ఇక్కడ పెద్ద చెట్టు అనేది ఉందండి. అప్పటి నుంచే ఉందని చెప్తున్నారు ఈ చెట్టు. అదేం చెట్టు అయింది నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి నాకు. చూడండి, పాతది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం చెట్టు అండి అది. ఇది వచ్చేసి ఓల్డ్ షిరిడి అండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని గురించి. ఓకే, ఉంటాను, బాయ్ మరి.